Welcome to SR media. విదేశాల్లో ఉద్యోగాల పేరుతో ఏజెంట్లు నిరుద్యోగులను మోసం చేస్తున్న ఘటనలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఒక దగ్గర ఉద్యోగం అని చెప్పి, మంచి జాబ్ అని చెప్పి నమ్మబలికి అందిన కాడికి దండుకొని ఏదో చెత్త పనిలో తోసేసి చేతులు దులుపుకుంటున్నారు కొందరు ఏజెంట్లు. అయితే కువైట్లో చిక్కుకున్న అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మండలం చింతపర్తి గ్రామానికి చెందిన శివ ఘటన మరొక ముందే ఇప్పుడు వీరేంద్ర కుమార్ అనే మరో వ్యక్తి సౌదీలో చిక్కుకున్నాను, కాపాడండి బాబోయ్ అంటూ సోషల్ మీడియాలో ఓ వీడియో పెట్టాడు. అది కాస్త మంత్రి nara lokesh వరకు చేరడంతో don't worry, నేనున్నాను అంటూ హామీ ఇచ్చారు మంత్రి nara lokesh.
నా పేరు సరళ వీరేంద్ర కుమార్ అండి. నేను ఒక ఏజెంటు ఖతర్ అని చెప్పి ఖతర్ తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేసారండి ఎడారిలోకి. నేను ఈ నెల 10వ తారీఖున వచ్చానండి ఖతరు. అక్కడి నుంచి 11వ తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చేసారండి. అక్కడ ఆ బాబా నన్ను 3-4 రోజులు ఉంచుకుని ఆ సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయారండి ఎడారిలోని. నాకు 11వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తంతో వాంతులు అయిపోతుంది, ముక్కులు అంటే రక్తం వచ్చేస్తుందండి. ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి నేను, బాత్రూమ్ రావట్లేదండి. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నానండి. ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి. నన్ను ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి. నన్ను ఇక్కడ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వీసాకి 1,70,000 ఇచ్చానండి. 1,70,000 అప్పు చేసి ఇచ్చామండి నేను, మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ. ప్లీజ్ నన్ను కానీ ఇలా వదిలేసానండి. 10 రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి. సరైన తిండి ఉండలేదండి, మంచినీళ్ళు తాగుదామన్నా కానీ నా నీళ్ళు ఉండలేదండి. ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది. ఇది చూడండి, అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి, అక్కడ ఉండాలండి. అన్నీ వంటలేనండి, ఇవన్నీ వంటలేనండి. ప్లీజ్ అండి, నన్ను ఇక్కడ నుంచి కాపాడండి కొంచెం ప్లీజ్ అండి. ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి.
ఇక సోషల్ మీడియాలో వైరల్ గా మారిన వీడియో విషయానికి వస్తే, నా పేరు సరెల్ల వీరేంద్ర కుమార్, ఓ ఏజెంట్ ఖతార్ అని చెప్పి తీసుకెళ్లి సౌదీ అరేబియాలో వదిలేశారు అని ఆ వీడియోలో వాపోయాడు. మరో 10 రోజులు ఇక్కడే ఉంటే నేను చనిపోయే పరిస్థితి అంటూ ఆవేదన వ్యక్తం చేశాడు వీరేంద్ర కుమార్. ఇక ఎవరికి కష్టం వచ్చినా నేను ఉన్నాను అంటూ ముందుకు వస్తున్న ఏపీ మంత్రి nara lokesh వీరేంద్ర కుమార్ వీడియోపై స్పందించారు. నిన్ను క్షేమంగా ఇంటికి తీసుకువస్తాం వీరేంద్ర, don't worry అంటూ ట్వీట్ చేశారు.